చదువుల తల్లి అయినటువంటి సరస్వతీదేవిని కూడా ఆవిడ చేత సేవ చేయించుకునేటువంటి ఒక గొప్పతనం కలిగినటువంటిది మా సీతమ్మ కనుక విద్య అన్న
జై శ్రీరామ్, జై శ్రీరామ్, బోల్ భక్తవత్సల భగవానికి
జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై. రామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
అందరూ గట్టిగా చెప్పండి నామాన్ని. సెల్ ఫోన్ లో ఫోటో తీసుకోవడానికి కాదు, నామం చెప్పండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
అదిగోండి ఆ కిరీటుడా ఎవరయ్యా అంటే మా స్వామి.
సరే, అలా ఆ మాత్రం చెప్తే సరిపోదండి.
అయ్యా.
అందం అనేటువంటి కావాలి. ఇప్పుడు మనం ఇక్కడ చూస్తుంది వితతమఖిలం వాంగ్మయం యద్విభూతి యద్భ్రూభంగా కుసుమధనుష కింకరో మేరుధన్వా. పరమశివుడు చాలా గొప్పవాడు, మంచి ఇంద్రియ నిగ్రహం కలిగినటువంటి వాడు. అలాంటి వాడు పార్వతీదేవి అంటే చాలా ప్రేమ. ఎందుకంత ప్రేమ ఏర్పడింది పరమశివుడికి అని
దేవతలందరూ కావచ్చు, లేకపోతే బ్రహ్మ కావచ్చు, మొదలైనటువంటి వారందరూ కూడా ఈయన యొక్క అనుగ్రహం వల్లే తమ పదవుల్ని పొందారు, తమ విధానాన్ని పొందారు. అయినప్పటికీ కూడా రామచంద్రమూర్తికి మించినటువంటి సౌందర్యవంతుడు ఇంకొకరు లేరు. ఎందుకని అంటే పుంసాం సమస్త ప్రకృతి మొత్తం స్త్రీప్రాయము అందించే.
మనకి ఈ లోకంలో ఎవరైతే ప్రధానమో ప్రధానమైన వాళ్ళని చెప్పి ఆ ప్రధానమైన వాళ్ళతో ఉండేటువంటి వాళ్ళని అప్రధానంగా చెప్తారు. అంటే రాముడితో సీతమ్మ వెళ్ళింది అని అంటే రాముడు వెళ్ళడం ప్రధానం, రాముడితో వెళ్ళినటువంటి లక్ష్మణుడు అప్రధానం, సీతమ్మ అప్రధానం. కనుక సహ అనేటువంటి ఒక మాట సంస్కృతంలో చెప్తే కూడి ఒక వాళ్ళతో వాళ్ళు గొప్పవాళ్ళు తప్ప మిగతా వాళ్ళు కాదు. మనకి చక్కగా పోతన్న గారు ఒక పద్యం చెప్పారు. మెరుపు చంగటనున్న మేఘంబు కైవడి నువిద చందముంద వెలుగువాడు అనుకోండి ఏదో పద్యం. అక్కడ చెప్పేటప్పుడు పోతన గారు అంటారు, మెరుపు చెంగటనున్న మేఘంపు కైవడి అంటే మెరుపు పక్కన ఉండేటువంటి మేఘము అని మెరుపుకి ప్రాధాన్యత ఇచ్చి మెరుపుకి పక్కన ఉండేటువంటి ఆ రాముణ్ణి అప్రధాన్యం చేశారు.
ఇందాకే చెప్పుకున్నామండి, మేఘం లేకపోతే మెరుపు లేదు అన్నారు.
కాదండి, అక్కడ పోతన గారు చెప్పినటువంటి మాట మెరుపు.
పోతన గారు ఉండాలి, ఇది ఉండాలంటే అది ఉండాలి. కాబట్టి అందం ప్రకారం చూసినా సరే ఇద్దరు కూడా సమానమైనటువంటి అందమైనటువంటి వారే.
మీకు ఇంకో విషయం చెప్పాలి అంటే మేఘం ఎందుకు చెప్పండి,
మరి ఇప్పుడు మీరే చెప్పారు కదా స్వామి,
వినండి. మేఘం ఎందుకు అంటే వర్షం కురవాలి. వర్షం కురవాలని వర్షం వస్తుంది వస్తుంది అంటే మెరుపు మెరిస్తేనే, మెరుపు మెరిసినప్పుడు ఉండేటువంటి మేఘం ద్వారానే వర్షం వస్తుంది అని మనకు చెప్తారు. మెరుపు మెరవకపోతే మెరుపు మెరవకుండా మేఘాలు ఉన్నాయనుకోండి, ఆ మేఘాల వల్ల ఏ ప్రయోజనం ఉండదు. మెరుపు ఉన్నప్పుడు ఆ మెరుపు మెరిసినప్పుడు ఉండేటువంటి మేఘానికే వర్షం కురిసేటువంటి వారి పక్కన ఉండే, లేకపోతే ఆయన వర్షానికి ఎలాగైతే వర్షం కురిపించేటువంటి శక్తి మేఘానికి ఎలా అయితే ఉండదో మన వంటి భక్తి
అంటే ఆయన ఎంత శక్తివంతుడో తెలియదా? ఆయన తప్ప ఇంకెవరైనా ధనుర్ని తెరవగలిగారా? అప్పటి వరకు చాలా మంది వచ్చారు, పాపం లేవద్దామని ప్రయత్నం చేశారు, కానీ ప్రయత్నం లేకపోయింది. అయినప్పటికీ కూడా పాపం చాలా మంది ఈమెని అడగటం కోసం ఎంతో మంది దండెత్తి వచ్చి యుద్ధాలు చేశారు. యుద్ధాన్ని సైతం మళ్ళా ఆయన శివుడి గురించి తపస్సు చేసి మళ్ళా దాన్ని అంతా కూడా నిలుపుదల చేసుకున్నారు జనక మహారాజు గారు. ఆ తర్వాత రాముడు వచ్చిన తర్వాత కదండి ఆయన ఎంత శక్తివంతుడో, ఏదో పెళ్ళున విరిగే విల్లు కల్లుమనే గంటలు చల్లుమనే సీత అన్నట్టుగా ఆయనకు ఒక్కసారిగా ఆయన విరిస్తేనే కదా.
లేదు. ఎందుకంటే ఆవిడ ఆయన కంటే ముందే ఈ లోకానికి వచ్చింది. ఆవిడ వచ్చిందని ఆయన బయలుదేరి వచ్చారు.
అదేమీ లేదండి, ఆవిడ రాకవర్తే భవేత్ సీత, ఎప్పుడూ విడిచిపెట్టకుండా ఉంటుంది కాబట్టి ఆమె వచ్చిందేమో కానీ ఆయన లేకపోతే
ఏంటంటే ఆయన ఏదైనా ఒక పని చేస్తున్నాడంటే ఈవిడ ముఖం చూసే చేస్తాడు. చిచరిషే తవ భ్రూలత, ఆవిడ ఎటు ఇలా
ప్రసాదించింది కూడా ఏదయ్యా అంటే అండి, గృహిణిగా చేసుకున్నాడు. గృహిణిగా చేసుకున్న తర్వాత ఎలా ఉంటుందయ్యా అంటే భార్యకి అంగీకారం తెలిసిందనుకోండి, అంగీకారం తెలియజేసింది అనుకోండి, ముందుగా చెప్పేది ఆమెకే కాబట్టి, సంతోషాన్ని పంచుకునేది ఆవిడతోనే కాబట్టి ముందుగా ఏ ఇబ్బంది ఉండడం కోసం ఏం చేస్తారు అంటే అది చేస్తారు. అంతేకాకుండా ఇందాక మీరు అన్నారు ఆ శక్తి ఎలా వచ్చిందయ్యా అంటే మనకి భాగవత పురాణం చెబుతోంది. వల్ల కలిగినప్పటికీ కూడా ఆ లక్ష్మికి అంతటి శక్తి ఎలా వచ్చిందయ్యా అంటే నిత్యము కూడా ఆ స్వామి పాదసేవనం వల్లే లభించింది అని చెప్పేసేసి చెప్పడం జరిగింది మనకి భాగవత పురాణం. కాబట్టి అటువంటి శక్తి ఆవిడకి వచ్చిందంటే అది మా స్వామి వల్లే, స్వామి వారి పాద సంవాహనం వల్లే ఆ శక్తి ఆవిడకి లభించిందని గమనించాలి. ఇది నేను చెప్పినటువంటి మాట కాదు, ఇందాక అన్నారు కాబట్టి భాగవతమే చెప్పింది.
మా ఫెమినిజం దీన్ని ఒప్పుకోదు
అయ్యా ఇక్కడ ఫెమినిజం కాదండి,
అంటే మీరు చెప్తున్నారు కానీ అది మాకెందుకు అంగీకారంగా లేదు. ప్రతిదీ మా ఆడవాళ్ళు ఇంత తక్కువ చేస్తే ఎట్లా?
ఆడవాళ్ళు
విద్మహే వేదవత్యై చ ధీమహి అని మేము అంటాం. అంటే వేదవతి అని పేరు. లోకంలో అన్ని చదువులలో కూడా గొప్ప చదువు ఏమిటంటే వేదమే అని అంటాం. అందరూ అన్ని కూడా మనం చెప్పేటప్పుడు అన్ని వేదాల నుంచే పుడుతోంది, వేదాల నుంచే పుడుతోంది అని మనమంతా చెప్తున్నాం కదా. ఆవిడ ఎవరు అని అంటే వేదవతి, అంటే వేదము కలిగినది. వేదము అంటే జ్ఞానము అని అర్థం. చదువుల తల్లి అయినటువంటి సరస్వతీదేవిని కూడా ఆవిడ చేత సేవ చేయించుకునేటువంటి ఒక గొప్పతనం కలిగినటువంటిది మా సీతమ్మ కనుక విద్య అన్నారు కదా, ఆ విద్య అనేటువంటిది పరిపూర్ణంగా ఆమె దగ్గరే ఉంది. మరి
అయ్యా, వేదాశాస్త్రాన్ని విజ్ఞానం ఏతత్సర్వం జనార్దనాథ్ అన్నట్టుగా మొత్తం వేదాది శాస్త్రాలు మొత్తం వచ్చాయి అంటే అది ఆయన యొక్క అనుగ్రహమే. మొత్తం ఇప్పుడు ఇందాక మీరు అన్నారు అన్వీక్షకి త్రయీ వార్త అని మొదలైనటువంటి శాస్త్రాలు కావచ్చు, వేదం కావచ్చు, అది మొత్తం కూడా మా వాడి సొత్తు. అంతేకాకుండా వేదాధ్యయన పరంలో ఎవరు గొప్ప అయ్యా అంటే మనకి బృహస్పతి, ఆ తర్వాత శివుడు, వీళ్ళందరికన్నా కూడా అనంత వేదాధ్యాయిని, అనంత శాఖలతో ఉన్నటువంటి వేదాన్ని అధ్యయనం చేసినటువంటి ఏకైక వ్యక్తి ఎవరయ్యా అంటే రామచంద్రమూర్తి, విష్ణుమూర్తి. అలాగే ఇందాక మనం చూసినట్లయితే మీరు ఇందాక ప్రారంభంలో అన్నారు, మేము నిత్యం కూడా ఆరాధన చేస్తూ అని చెప్పి కళ్యాణంలో చేస్తూ కూడా అనంత వేదాధ్యాయినే అచ్యుత పరబ్రహ్మణే అంటూ కూడా నిత్య కళ్యాణంలో కూడా మా
ఇక్కడే మాకు రామో ద్విర్నాభిభాషతే అని అందరూ అంటున్నారు. రాముడు రెండు మాటలు మాట్లాడకూడదని మీరు రెండు మాటలు మాట్లాడుతున్నారు.
రెండు మాటలు కాదు స్వామి, దానివల్ల కలిగేటువంటి ఇబ్బంది చెబుతున్నాం అంతే తప్ప ఇక్కడ రెండో మాట అనేటువంటిది లేదు. ఆయన ఒకటే మాట ఒకటే బాణం అన్నట్లుగా ఒకే మాట పైన నిలబడేటువంటి వ్యక్తిత్వం కలవారే కాదు.
ఆయన మీద మాకు అనుమానం లేదు.
అదే సరే, నేను అర్థమైంది, మీరు అన్నారు కాబట్టి మా మీదే చెప్పేసి అర్థమైంది. అయ్యా అటువంటిది ఏమీ లేదు, కావాల్సినటువంటి వాళ్ళే.
అంత హింసించారు ఆ సీతమ్మ వారిని లంకలో ఉండేటువంటి చుట్టూ ఉండేటువంటి రాక్షసులు. అలాంటి వాళ్ళని సీతమ్మ వారు అవాగ్గమ్యాం హింసాం తవ కృతవతి రాక్షసవధూహు, ఆ రాక్షస స్త్రీలందరినీ కూడా నీవు హనుమంతుడి నుంచి రక్షించావు కదమ్మా అని పెద్దవాళ్ళు అంటారు.
అయ్యా
అంటే హనుమంతుడు వాళ్ళందరినీ హింసించబోతే వాళ్ళందరినీ రక్షించమని హనుమంతుడితో చెప్పి ఆపినటువంటి ఒక గొప్పతనం సీతమ్మకు ఉంది. వినండి, అంటే అంత ఓర్పు సీతమ్మకు ఉంది, అంత దయ సీతమ్మకు ఉన్నది.
సార్, అయ్యా
దయ ఓర్పు అనేటువంటిది రాముడికి అసలు లేనే లేదు.
ఖచ్చితంగా ఉన్నవాడండి, దయ కలిగినటువంటి వాడే. క్షమా క్షమ అని ఇందాకే చెప్పాం, ఓర్పు చాలా కలిగినటువంటి వాడు. అటువంటి వాడు ఇందాక ఇప్పుడు మీరు అన్నారు ఆ హనుమంతుడికి ఆ గొప్పతనం, సీతమ్మకి ఆ గొప్పతనం కలిగిందయ్యా అంటే దాన్ని ఒక పద్యంలో చెప్తారు. ఎలాగయ్యా అంటే ఆకృతి రామచంద్ర విరహాకృతి కన్నుమతీరు స్వామి శాపాకృతి కన్నులం ప్రభు కృపాకృతి అంటూ ఆ కన్నుల్లో కారుణ్యం ఏర్పడింది ఎవరి వల్ల అయ్యా అంటే అది రామచంద్రమూర్తి వల్లే.
ఇది సేమ్ ఫోను సారికా ఫోన్ లాగే ఉందిగా.
అక్కడ అసలు సుందరకాండలో ఉన్నటువంటి అమ్మవారు ఎవరిలా ఉన్నారయ్యా అంటే అది మొత్తం కూడా రామచంద్రమూర్తి యొక్క ఆకృతిగానే అక్కడ మనకు కనిపిస్తుంది.
ఎవరిది నీదా? సారికత ఫోను. సారికత ఫోను.
ఇందాకే చెప్పుకున్నాము, మనం దేహాన్ని కూడా మనస్సు ఒకటే కాబట్టి ఈ కారుణ్యం అక్కడ వచ్చిందయ్యా అంటే ఈవిడ వల్లే, ఈయన వల్లే అది ప్రసాదించినట్టుగా మనం భావించవచ్చు.
ఓ